చూడండి మరి, అసలు ఏం తెలియనట్టుంటాడు. మట్టల వెంకట సుబ్బారెడ్డి గారండి, రంగసాయిపల్లి. రెండు జతలు పోషిస్తున్నారు. గౌరవనీయులు జెడ్పీటీసీ గారు, గౌరవ పెద్దలు రెడ్డయ్య గారు జతను ప్రారంభిస్తారు. చప్పట్లు కొట్టండి గట్టిగా. గౌరవ పెద్దల కార్యక్రమానికి విచ్చేసి మీ సమయాన్ని మాకు కేటాయించినందుకు గౌరవ పెద్దలకు మరొక్కసారి ధన్యవాదాలు. రైట్, thank you అండి. గౌరవ రెడ్డయ్య గారికి మరొక్కసారి ధన్యవాదాలు. అన్నా, మన వాళ్ళు బాబు, వాళ్ళని బయట పంపించు, ఆ సెల్లులు బయట పెట్టుకునే వాళ్ళు. ఓ, బే, ఈయననే నీకే చెప్పేది, ఆడికి పోయి వాళ్ళని బయట పంపించు. వాళ్ళు తోలుకునేటప్పుడు వెనక్కి ఉండండి, ఏమనుకోవద్దు. శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో మట్టల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఇప్పుడు పోతారట. ఇటు ముందుకు పోతే వాళ్ళు పోతారు.
కేక! ఆహాహా! నువ్వు కేక! ఆహా! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. అవకాశం మరి ఆరు కట్టలు కావాలనే అవకాశమే, ఐదు కట్టలు కావాలనే అవకాశమే, నాలుగు కట్టలు ఉన్నాయి, మూడు కట్టలు, రెండు కట్టలు, ఒక కట్ట ఉంది, కాకుంటే అరకట్ట కూడా ఉంది. ఎవ్వు కేక! రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మట్టల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి. కెవ్వు కేక! ఆహా, ఆ, ఆ, ఆ. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. సమయము లేదు మిత్రమా. శరణమా రణమా. అబ్బా, సినిమా వస్తాంది, మామూలుగా కాదు. బాహుబలి కట్టప్ప. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేకలయ్యాలా? కనకపురి రేగుతాంది ఇంకా. దుమ్ము దుమ్మేగా. కేక. ఆహాహా.
మీరు లేయండి అని చెప్తే ఇప్పుడు మళ్ళా లేచి సినిమాలు ఈయన చూడుగా. రోజా ఏంది ఇరుసుకుంటా ఇరుసుకుంటా నువ్వు.
కేక! కేకలయ్యాలా రైతు సోదరులారా? ఆహాహా.
800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. 4వ స్థానంలో చాగంరెడ్డి సిద్ధారెడ్డి గారు, కేశవాపురం. కేకలు, కేరింతలు.
నా, హలో, ఇవన్నీ కాదు. మీడియా అయితే ఏం చేస్తాను? అన్నా, ఆయన బయట పంపించు, సైడ్ పంపించండి. ఏమనుకోవద్దు. క్రౌడ్ ఎక్కువ ఇప్పుడే తోసుకొని చేస్తుంటే మేము. మీరు వీడియో అయితే తీసుకోండి సైడ్, నేనేం వద్దన్నాను, సైడ్ నిలబడుకొని తీసుకోండి.
మళ్ళీ కాదనట్లే. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా 40 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఉండు, మా నాన్నే నిలబెట్టు. నలిగిపోయాడు. ఒకటి కొట్టింటే సరిపో పెద్దాయన. తప్పులేదు. కర్ర వెనక్కి పెట్టుకోనా? కర్ర చూపియాక. వాళ్ళు లేయన్నట్టే అయినరే, వాళ్ళు తోలుకుంటే వాళ్ళు బాధలు వాళ్ళు పడుతుంటే మీకేమయ్యా?
నువ్వు అవన్నీ చెప్పొద్దు, నువ్వు సైడ్ వస్తేనే సరిపోయి. నువ్వేం మాట్లాడదు ఇక్కడ. 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అన్ని ఒకటే రౌండ్లోనే ఉన్నాయి సినిమాలంతా. అవకాశం మరి. 6 కట్టలున్నాయి, 5 కట్టలుంది, 4 కట్టలుంది, 3 కట్టలున్నాయి. పోరాటం చేయాలి మరి మిత్రమా. కెవ్వు కేక. మార్చల వెంకట సుబ్బారెడ్డి గారు, MVSR బుల్స్, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. దయాదేవ గిత్తల పేర్లు కూడా. అబ్బా. దబిడి దిబిడే. ఆహాహా. గట్టి పోటీనిస్తున్నాయి.
7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న జాగంరెడ్డి సిద్ధారెడ్డి గారు కేశవాపురం వారి జత కన్నా 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ రౌండ్ లో. మళ్ళీ కేకలేయాలా? రౌండ్ రౌండ్. అయ్యా పెద్ద ఆయన, నీకు ఇప్పుడే తెలుగులోనే వాళ్ళందరికీ చెప్పింది. నీకేదైనా వేరే భాషలో చెప్పాలంటే చెప్పు. ఒక పక్క పోయి నిలబడుకోరంటే ఇననే ఇనరు బా. మీరు ఈ పక్కలు ఎవరు బయటకు వచ్చినా లేదు చూడు. అన్న మీరు వెనక్కి అన్న, ఎవరు చెప్తే అర్థం చేసుకోండి. వాళ్ళు తోలుకునియండి పాపం. ఎవరికైనా అవకాశం ఇవ్వాలా? ఇంత దూరం వచ్చి చూడు, వాళ్ళు తోలుకోకుండా. ఇంకా ఆహాహా, పడాలని ఒక దెబ్బ. కెవ్వు కేక. ఆ! చెప్తే వినాలి కదా. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. అవకాశం ఉంటుంది మరి, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. ఏకా! అంచనా లేకుండా హామీలు ఇస్తున్నావు. అంచనా లేకుండా హామీ ఇవ్వడానికి పోలవరం డ్యాము, పట్టిసీమ తూము, పిల్ల కాలువ తుక్కు రేగొట్టేదేగా. కెవ్వు కేక. హాహాహా. అబ్బా. మిరపకాయలు బొడ్డైనా ఘాటుగా ఉంటాయి. కెవ్వు కేక. ఆహాహా. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి.
తోలుకొని
ఏమైందిరా?
సమయము లేదు మిత్రమా. మంటగా మంట మంట పుట్టాలా. ఓ పోలీసు వాళ్ళు వస్తున్నారు, పక్క వారు మీరు. సరే సరే లేండి సార్, అలా వస్తున్నారు చూడు. నువ్వు చెప్తే వినాలా, వెళ్ళిపోవాలా. ఎవ్వు కేక. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్ అండి. ఆహాహా. తుక్కు తుక్కే.
నా మీరేనా వెనక్కి ముందు తిరుక్కుంటా, మీరు పక్క వారి.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మీరు ఐదో బహుమతిని కైవసం చేసుకోవాలన్నా కూడా 15 రౌండ్లు తిరిగి 33 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 1 అంగుళాల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. ప్రస్తుతానికి అవకాశం ఉన్నది. కేక! ఆహాహా! కెవ్వు కేక! 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం వెనకబడి ఉన్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. పులుసు గారుతుంది కొడితే. అబ్బా. ఆహాహా. వెళ్ళే రౌండ్ 12వ రౌండ్.
కేక. ఓ, మీరు బయటికి వెళ్ళా. ఓయబ్బా, జోసు మామూలుగా లేదు ఈ పొద్దు. గంగమ్మ ఒళ్ళో ఉంది ఇంకా.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. 5వ స్థానానికి 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి ఈ రౌండ్ లో. అన్నా, సైడ్ వాళ్ళు. అవకాశం ఉన్నది మిత్రమా. కేక, కేక, కేక. ఆహాహా. పోరే మరి, బయటికి పోరే అంటే పోరే. హలో, చేత్తో తొయ్యొద్దు బాలకృష్ణ. అబ్బా, పడితే మూడు సిక్స్లే. కెవ్వు కేక. ఆహాహా. ఏ, అర్జుడు విజిల్ వేసుకున్నావు, నేను ఎత్తి బయట ఎత్తావు రే. ఒరే సొట్టే. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి 36 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది మరి, పోరాటం చేయాలా? సమయం 5 నిమిషాలు ఉన్నది మిత్రమా. అబ్బా, తుక్కు తుక్కు రేగొడుతున్నారు. ఏ బాబు, నువ్వు నిలబడుకున్నా. ఏ విజిల్ వస్తే నీళ్ళు అనుకున్నావా? కెవ్వు కేక బాలకృష్ణ. కరెంటు పెంచాలా, ఛార్జింగ్ తగ్గిపోతుంది. అవకాశం ఉన్నది. అబ్బా. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 33 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే ఐదో బహుమతి. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 4 నిమిషాలు. 4వ స్థానానికి 14వ రౌండ్లో మీ జత 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బా, అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 7 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు మిత్రమా. కొట్టాల కేకలు కొట్టాలా, కేరింతలు రావాలా?
సైడ్ పండి. ఆ పెద్ద చూసేది ఏం లేదు, ఆయన చూడు.
సైడ్ బాపా.
నువ్వు భార్య చెడు కన్నా ఎక్కువే.
సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది. అబ్బా,
ఆ నుంచి ఉంది సినిమా. పూర్తిగా టచ్ కావాలి, చూసుకోండి.
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న కేశవాపురం వారి జత కన్నా 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 7 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ బహుమతి ఇంటికి తీసుకోవచ్చు. ఈ రౌండ్లో 33 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. రావాలి, అవకాశం ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి 7 అడుగుల 11 అంగుళాల మిత్రమా. కరెంట్ లేదు, ఛార్జింగ్ అయిపోతుంది ఇంకా. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది మిత్రమా. చివరి 2 నిమిషాలు. అన్నా, ఎక్కడ అక్కడ నిలబడుకోండి. ప్లీజ్. కర్ర కర్ర ఎవరికైనా రెడీగా పెట్టుకోండి. సైడ్ వండి, వాళ్ళు తోలుకోండి, పక్క వండి. కేకా కేకా కేకా.
ఇటు తీసుకుంటున్నా. వచ్చాయేమో ఇటురా అంట.
సైడ్ వెళ్ళాలా? రావద్దు. అటు చివరికి వెళ్ళి తిరిగి 7 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగితే అవకాశం ఉన్నది ఇప్పుడు కూడా. అబ్బో, నేను గిట్టయ్యా పొడి కేకలేయాలా? అవకాశం ఉంది. 7 అడుగుల 11 అంగుళాలు. కెవ్వు కేక. సమయం మీకు 1 నిమిషము ఉన్నది.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 8 సెకండ్లు, 7 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగాలి, చూసుకోండి. అవకాశం ఉంది మరి. ఓకే, రైట్. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. 30 సెకండ్లు ఉన్నది. రైట్, 30 సెకండ్ల సమయం ఉండగానే క్రాస్ చేసుకున్నారు. రైట్, నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. అన్నా, ముందుకు తీసుకోండి అన్న, ఇద్దరు టేప్ కొలత పెట్టుకోండి. కొలత పెట్టండి అన్న, టేప్ తీసుకురా. ఇక్కడ ఉంది చూడు. శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో మత్తల వెంకట సుబ్బారెడ్డి గారు, Mvsr బుల్స్, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారికి ఇంకా 30 సెకండ్ల సమయం ఉండగానే జతను క్రాస్ చేసుకున్నారు. ఆ జత లాగిన దూరము 3253 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి.